హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధన ఛానల్కి స్వాగతం అండి. ఇందులో karthary karmani vakyalu మీకు ఇవ్వబడింది, శ్రద్ధగా చదవండి. తమ్ కంపల్సరీ టెన్త్ క్లాస్ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా కంపల్సరీ బిట్ అండి ఇది. karthary అంటే ఏంటి, karmani అంటే ఏంటి, ఒక్క ఎగ్జాంపుల్ మీకు ఇస్తాను. ఇందులో ఉన్నదే, ఆమె ఇంటర్వ్యూను రికార్డు చేశారు అనేది karthary వస్తుందండి. మరి చేత బడెను అనేది వస్తే karmani అన్నమాట. ఆమె చే ఇంటర్వ్యూను రికార్డు చేయబడింది అంటే karmani వాక్యం అని అంటారు. చేత బడెను అనేది ఉంటే karmani, అవి లేకుండా ఉంటే సామాన్య వాక్యం అన్నమాట, karthary వాక్యం అన్నమాట. ఆమె ఇంటర్వ్యూను రికార్డు చేశారు, ఆమె చేత ఇంటర్వ్యూను రికార్డు చేయబడింది, karthary karmani vakyalu. ఈ విధంగా ఇదే మోడల్లో ఇక్కడ ఉన్నాయండి. చూడండి, తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. Please like, share, subscribe. Thank you అండి.